నమస్తే, నేను ప్రియ. Welcome to VS369 news. Nandyal జిల్లా పాములపాడు మండలం మిట్టకందల గ్రామంలో మిట్టకందల గ్రామ పంచాయతీ సెక్రెటరీ కృష్ణప్రియ, గ్రామ సర్పంచ్ చింతల నారాయణ, సచివాలయ సిబ్బందితో కలిసి ఆంజనేయ స్వామి గుడి నుండి బ్రహ్మయ్య ఇంటి వద్దకు సిమెంట్ రోడ్లపై విచ్చలవిడిగా నీరు పోస్తున్నారు అని, చిన్నపిల్లలు స్కూల్ వెళ్ళడానికి, వృద్ధులు నడవడానికి ఇబ్బందికరంగా నీళ్లు రోడ్డుపై పోస్తున్నారని, అలాగే శనివారం సంత చేసుకునే సంతలోకి, ఇళ్లలోకి నీరు కూరగాయల క్రిందకు వస్తూ ఉంటే అలా బజార్లలో నీళ్లు వదిలే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని గ్రామ పంచాయతీ సెక్రటరీ కృష్ణప్రియ తెలియజేశారు. నాయి బ్రాహ్మణ సందు నుంచి విచ్చలవిడిగా నీరు పోయిచున్నారని ఇంటింటికి వద్దకు వెళ్లి తెలియజేయడం జరిగింది. అలాగే దారిలో నీరు వదిలే వారికి నోటీసులు పంపిస్తామని తెలియజేశారు. అలాగే సర్కార్ బడి వద్ద నుండి నీరు పోవడానికి కాలువలు తీయిస్తామని, స్కూల్ వద్ద నీరు ఆగకుండా ట్రాక్టర్లతో రాళ్లు మట్టి తోలుస్తామన్నారు. అలాగే పెద్ద బావిలో కొంతమంది ఇంటి యజమానులు ఇళ్లలోని చెత్త, హోటల్లోని మిగిలిన కూరలు, చట్నీలు బావిలో వేస్తూ గలీజ్ చేస్తున్నారని, దుర్వాసనలు వస్తున్నాయని, అలా బావిలో వేసిన వారిపై కూడా నోటీసులు జారీ చేస్తామన్నారు.
ఇక్కడ మరసం ఉందా? ఇక్కడ వాళ్ళు
ఇంకా నైట్
మడుగు పెట్టినారు.
అంతా బయట.
పోతాయి కదా, నీళ్ళు పోతాయి.
బయటికి వస్తున్నాయి. జాలాడి జాలాడి నీళ్ళమ్మ అవి.
ఇది కింద తీసుకోవచ్చు కదా, ఇక్కడ స్థలం ఉంది కదా.
అక్కడ ఉన్నారు చూడమ్మా వాళ్ళు, ఎవరో చెప్తే వాళ్ళు. ఆ?
లేదు, కరెక్ట్ రోడ్డు ఉంది అక్కడ.
కరెక్ట్.
అసలు దీనికి లోపల తీసుకోవాలి.
అమ్మా, పైనుంచి ఫోన్లు వస్తున్నాయి, ఏం ఎట్లా పోస్తున్నారు అక్కడ?
మా పిల్లలు ఇప్పుడే ఊరడానికి వచ్చినారు.
ఇస్తారు, మీకు మళ్ళీ ఇస్తాం కదా సార్. నోటీస్ ఇచ్చి పంపిస్తాము, మీరు నీళ్ళు అయితే బయటికి రాకూడదు.
దొంగలు జాలాడి.
మీ లోపల మీరు నీళ్ళు గుంత తీసుకొని లోపల పోసుకోండి. ఇక్కడ నీళ్ళు పోస్తే ఎట్లా మాకు రోడ్ల మీద? మాకు గలీజ్ కదా. మీ ఒక్కరి కోసం ఎంతమంది అసలు తిరిగే వాళ్ళు ఎట్లా తిరుగుతారు రోడ్ల మీద? నీళ్ళు అయితే బయటికి రాకూడదు, లోపల మీ లోపల తీసుకోండి. కంప్లైంట్ ఇస్తున్నారు.
చాలా రోజులే మేడం పెట్టి పోయడంలే, నేను ఆడ వసతి లేదని.
వాళ్ళు నోటీసులు ఏమన్నారు మీకు?
ఇవి తీయమని చెప్తాను. తీసి ఆడ చేంజ్ చేసుకున్నానా పైపులు, పైపులు.
పైపుల మీద పోతున్నాయి.
ఈడ మేడం పైపులు పోతున్నాడు లారీవాడు.
ఇక్కడ స్థలం లేక అట్లా పోతున్నారు.
నేను పీకుతున్నా, చేస్తున్నా వాళ్ళకి చెప్పినా వినలే.
ఏం లేదు, గ్రీన్ వాళ్ళని బట్టి ఎత్తేసేది అంతే. ఇంకా వాళ్ళదేం లేదు. ట్రాక్టర్ తెచ్చి దాంట్లోకి వేసుకుని పోతే అయిపోయింది.
చెప్తున్నా, వినలే వాళ్ళు. ఈ కాలువ.
సంవత్సరానికి ఒకసారి తీస్తూనే ఉండాలి. ఈ కాలువలు చివరన ఆడ తిప్పిస్తూనే ఉండాలి.
అన్నా.
మళ్ళీ పొడి పొడి చేసి అది పోతా పోతా బిల్లుకి ఎక్కువ ఇస్తలే.
అట్లే పీల్చేస్తాయి ఇంకా.
చేస్తా. రెండు మూడు ట్రాక్టర్లు పడుతున్నాయి.
అది సన్న పీలుకుందా?
కన్నబుల్లి చేసి
లేదంటే ఈడ ఒక
వాళ్ళు పోస్తూనే ఉంటారు.
ఆ.
ఇక్కడ కొంచెం చెప్తాను.
పోకనే కాలువంపడి
ఇక్కడ మాది రాళ్ళు కూడా తగ్గిపోయినాయి, కొంచెం దింపేస్తే ఆపుతుంది.
లేదా.
ఆ మధ్యలో కొంచెం చిన్నగా వదిలిపోతాను. ఒక మూడు నాలుగు తిప్పులు పడుతున్నాయి దీనికి.
అప్పుడేమో ఇంట్లో ఉంది కాబట్టి నీట్గా ఉంది.